హాయ్ ఎవ్రీవన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణిరెడ్డి అమ్మ. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా ముఖ్యమైన అప్డేట్ అనేది మనకు రావడం జరిగిందండి. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే, రిజర్వ్ అభ్యర్థులకు నలభై పర్సెంట్ మార్కులతోనే DSC అనుమతి అనే దాని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఎవరైతే ఉన్నారో ఎస్జిటి అభ్యర్థులు కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కానీ మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా అక్టోబర్ TETలో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ TETలో జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అంటే దాదాపు ముప్పై ఒక్క ప్రశ్నాపత్రాలని ఈ పుస్తకంలో పెట్టి మీకు అందించడం అనేది జరుగుతుంది. సార్, ఈ పుస్తకం తీసుకోవడం వల్ల మా బెనిఫిట్ ఏంటి సార్ అంటే, ఈ పుస్తకం కాస్ట్ వచ్చేసి నాన్న మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ అనేది మీతో తీసుకోవడం జరగదు, ఫ్రీగా మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి సార్ అంటే, మనం ఇక్కడ ఏప్రిల్ ముప్పైవ తేదీ నుండి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మనం ఏం చేస్తున్నాం సార్ అంటే, DSC వాళ్ళకి సంబంధించి ఎస్జిటి టెస్ట్ సిరీస్ బ్యాచ్ run చేస్తున్నామండి. సో ఈ ఎస్జిటి టెస్ట్ సిరీస్ బ్యాచ్లో దాదాపు ఎన్ని పరీక్షలు నిర్వహిస్తున్నారు సార్ అంటే డెబ్బై పరీక్షలు నిర్వహిస్తున్నామండి. ఇందులో యాభై రెండు డైలీ టెస్టులు, తర్వాత డివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, మెగా గ్రాండ్ టెస్టుల రూపంలో మీకు మొత్తం అంతా సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తున్నాం. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మరి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ చేసేటువంటి ఈ DSC ఎగ్జామ్ బ్యాచ్ని మీకు పూర్తి ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. ఎటువంటి కాస్ట్ తీసుకోవడం అనేది జరగదండి. జస్ట్ ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎస్జిటి అభ్యర్థులకి ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. సార్ అందరికీ ఇస్తారా అంటే లేదమ్మా, ఫస్ట్ ఈ ఆఫర్ మనం బుక్ లాంచ్ చేస్తున్నాం కాబట్టి సో ఈ రోజు నుంచి మనం ఆర్డర్స్ తీసుకుంటున్నాం. మరి ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఈ ఐదు వందల మందికి గాను మరి ఈ పుస్తకం తీసుకున్నటువంటి ఆ మొదటి ఐదు వందల మందికి మనం ఈ ఎగ్జామ్ సిరీస్ బ్యాచ్ మనం పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సార్ ప్రతిరోజు మరి ఎగ్జామ్స్ రెండు నిర్వహిస్తున్నాం. మరి మొదటి మార్నింగ్ ఒక ఎగ్జాము, తర్వాత నైట్ ఒక ఎగ్జామ్. అంటే మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదమ్మా, so ten ten thirty eleven ఈ టైంలో ఒక ఎగ్జామ్ నిర్వహించి మళ్ళీ ఈవినింగ్ సెవెన్ టు నైన్ మధ్యలో ఒక ఎగ్జామ్ నిర్వహిస్తామంటే రోజు రెండు ఎగ్జామ్స్ మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా. ఒకవేళ ఎగ్జామ్ అనేది ఏమైనా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కానీ మరి ఇలాంటి ఏమైనా సందర్భాలు ఉంటే అప్పుడు రోజుకు ఒక ఎగ్జామ్ నిర్వహించి డెబ్బై రోజుల ప్రణాళికతో ఆ విధంగా కూడా మనం ఎగ్జామ్ నిర్వహించేటువంటి ఆ ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఎటువంటి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినా మరి ఎగ్జామ్ ఇన్ టైంలో జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, సో ఇన్ టైంలో ఎగ్జామ్ జరిగితే రోజుకు రెండు ఎగ్జామ్లు, ఒకవేళ ఒక ముప్పై రోజులు అలా ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే రోజుకు ఒక ఎగ్జామ్ చొప్పున మీకు ఎటువంటి నష్టం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రణాళికతో ఈ ఎగ్జామ్ సిరీస్ రన్ చేస్తున్నాం. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఈ ఎగ్జామ్ సిరీస్ బ్యాగ్స్ అనేది పూర్తి ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించామా. మరి అదేవిధంగా పరిశీలించుకుంటే ఇక్కడ TET నిర్వహించి మెగా DSCకి అవకాశం ఇవ్వాలి, విద్యాశాఖ మంత్రి లోకేష్కు అభ్యర్థుల విన్నపం అండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఎప్పుడు నిర్వహించినా కూడా DSC నిర్వహించేటప్పుడు ఖచ్చితంగా ఒక TET నిర్వహించి DSC నిర్వహించడం అనేది జరుగుతుంది. కానీ ఈసారి ఏం చేశారు సార్ అంటే మనకు సంబంధించి అక్టోబర్లో మరి TET ఎగ్జామ్ నిర్వహించారు. మళ్ళీ ఇంతవరకు TET ఎగ్జామ్ అనేది నిర్వహించలేదు. యాజ్ అవర్ ఎన్సిటిఈ రూల్ ప్రకారం ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం ఏం చేయాలి సార్ అంటే ఖచ్చితంగా ఇయర్లీ రెండు సార్లు TET అనేది నిర్వహించాల్సి ఉంటుంది. మరి ఎటువంటి TET నిర్వహించుకోకుండా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది సార్ అంటే DSC నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల మరి కొత్తగా ఎవరైతే బిఎడ్ మరి అదే అదేవిధంగానే కొత్తగా ఎవరైతే డిఎడ్ కంప్లీట్ చేశారో మరి ఈ అభ్యర్థులకు అందరికీ కూడా మరి ఈ విషయం అనేది ఒక చేదు వార్తగా చెప్పుకున్నారండి. ఎందుకు సార్ అంటే కొత్తగా మరి డిఎడ్ అయిపోయింది, బిఎడ్ అయిపోయింది, ఎప్పుడో ఆరు సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ ఇస్తున్నారు, మరి మేము DSC రాయడానికి అనుమతి లేకుంటే ఎలా అనేటువంటి ఆందోళన వీళ్ళలో నెలకొనింది. అండ్ ఇంకా ఏంటమ్మా ఇక్కడ అంటే మరి గత TET అంటే అక్టోబర్లో కానీ ఇలా నిర్వహించినప్పుడు దాదాపు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఫిఫ్టీ టూ పర్సెంట్ డిస్క్వాలిఫై అయ్యారు. ఓవరాల్గా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నప్పుడు forty eight to fifty percent మనకు డిస్క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందంటే లక్ష ఎనభై వేల మంది పైగా మనకి ఇక్కడ డిస్క్వాలిఫై అయ్యారండి. మరి అదేవిధంగానే ఫ్రెషర్స్ అంతా కలుపుకుంటే రెండు లక్షలకు పైగా అభ్యర్థులు ఇక్కడ TET అర్హత కోల్పోవడం అనేది జరిగింది. TET అర్హత కోల్పోయారంటే ఏంటి, DSC అర్హత కోల్పోయినట్లే కదా. మరి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని సామాజిక మాధ్యమాల ద్వారా అదేవిధంగానే మరి సోషల్ మీడియా ఇలాంటి మెయిల్స్ ద్వారా ఏం చేశారు సార్ అంటే మరి నారా లోకేష్ గారికి విన్నపించుకోవడం అనేది జరిగిందండి. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏం చేస్తున్నారు సార్ అంటే ఈ TET అభ్యర్థులు అందులోనూ చెప్పాలంటే TET అభ్యర్థులు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఇదే చివరి అవకాశం కావడంతో మరి కన్నీళ్ళు దిగమింగుకొని ఖచ్చితంగా ఏం చేస్తున్నారు సార్ అంటే మాకు TET నిర్వహించాలా అంటూ ప్రభుత్వానికి వాళ్ళకి నచ్చినన్ని మెయిల్స్ చేస్తున్నారండి. నారా లోకేష్ గారికి hello dot Lokesh dot A P government dot ఇన్లోకి వెళ్ళి మరి అక్కడ ఈ నారా లోకేష్ గారికి మెయిల్స్ పెట్టడం అనేది జరుగుతుందమ్మా. మరి ఈ మెయిల్స్ పెట్టడం ద్వారా ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన ఉందా సార్ అంటే మరి దీనిపైన ఎక్కువ స్పందన అయితే మనకి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ మరి నారా లోకేష్ గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు ఏమైనా నిర్ణయం తీసుకోవడం అనేది కూడా జరగడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ అభ్యర్థులు అందరూ కూడా విన్నపించుకుంటున్నారు కాబట్టి మరి ప్రభుత్వం ప్రభుత్వం కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో మరి ఇక్కడ చేస్తున్న అంశం ఏంటి సార్ అంటే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మెయిల్స్ పెడుతూనే ఉన్నారండి. ఈ మెయిల్స్ పెట్టడం వల్ల లాభం ఏంటి సార్ అంటే ప్రభుత్వం దృష్టికి వెళుతుంది. దాదాపు ఇప్పటి వరకు రెండు లక్షల వరకు మెయిల్స్ అయితే వెళ్ళాయంట.
మరి ఈ మెయిల్స్ వెళ్ళిన తర్వాత ప్రభుత్వం అనేది ఆలోచిస్తుంది. ఒకరి సమస్య, రెండు సమస్య, ఇద్దరు సమస్య అయితే పట్టించుకోవచ్చు, కానీ రెండు లక్షల మంది అభ్యర్థుల సమస్య కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన ఆలోచించడం జరుగుతుంది. నేను ఖచ్చితంగా TET ఇస్తారని నేను చెప్పట్లేదు. సో ప్రభుత్వం ఆలోచన చేసేకి అవకాశం ఉంటుంది అని చెప్తున్నానే కానీ ఇస్తారు అని చెప్పట్లేదండి. కానీ మీ ప్రయత్నం మీరు ఏం చేస్తారు సార్ అంటే, TET నిర్వహించినా DSC నిర్వహించినా జరిగేది జరుగుతుంది. మీరు మాత్రం మీ ప్రయత్నాన్ని విరమించుకోకుండా, బయట వచ్చేటువంటి వార్తలు ఏవి నమ్మకోకుండా మీ DSC ప్రయాణాన్ని మీరు కొనసాగించండి. ఒకవేళ అందులో భాగంగా మనకి TET నిర్వహిస్తే TET ఎగ్జామ్ రాయండి, లేదంటే లేదు. మరి ఇస్తారేమో ఇలాంటి వార్తలు నమ్మి మీ ప్రిపరేషన్ పక్కన మాత్రం పెట్టకండి. మరి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో వాళ్ళ నుంచి ఆ మెయిల్స్ పెట్టడం కానీ ఇలా చేయడం జరుగుతుంది. మీరే కాదండి, చాలామంది మేము కూడా దానికి సంబంధించి చూడడం అనేది జరుగుతుందండి. సో దానికి సంబంధించి ఒకవేళ TET నిర్వహిస్తే TET ఎగ్జామ్ రాసేయండి, ఒకవేళ TET నిర్వహించకుండా DSC ఎగ్జామ్ నిర్వహిస్తే DSC ఎగ్జామ్ రాసేయండి. కానీ ఇక్కడ TET ఉంటుంది అనే ఆలోచన మాత్రం మీరు మనసులో పెట్టుకోవద్దండి. ఇస్తే మంచిది, ఇకపోతే ఇంకా మంచిది అనుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకు సార్ అంటే చేసేది ఏమీ లేదండి, నువ్వైనా నేనైనా ఎవరైనా చేసేది ఏం లేదు. ప్రభుత్వం యొక్క ఆలోచన, మరి ప్రభుత్వం ఏది ఇస్తే దానికి మనం కట్టుబడాల్సి ఉంటుంది కాబట్టి సో అందరూ కూడా బీ కూల్ అండి. So be positive, think positive, do positive. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తావో మరి నీ ఎగ్జామ్లో నువ్వు గెటిన్ అవ్వడం కూడా జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా.